హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక స్పైసీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే పన్నీర్ బిర్యానీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట పిల్లలైతే. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను 2 ప్యాకెట్స్ అయితే పన్నీర్ అనేది తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను.
పసుపు, ధనియాల పొడి, కారపొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా,
అన్నీ వేసేసుకున్నా.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకున్నా. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని
ఏందో.
కబాబ్ పౌడరు వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ 1.5 స్పూను. బాగా mixing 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 mixing. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని దాని తర్వాత చిన్నగా కట్ చేసుకొని మసాలాలన్నీ కలిపిన ఏంది పన్నీర్ క్యూబ్స్ ఇవన్నీ వేగినాక ఇట్లా తిప్పించుకోవాలి.
చూద్దాంలే. ఇలా వేసుకోవాలి కాలినాక.
మొత్తం 2.5 గ్లాసులు బాస్మతి రైస్. సింక్లో పాత్రలు అట్లే ఉన్నాయి, వాటిని చూసి భయపడద్దండి. ఇవి కడిగేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టేయాలి. స్పూన్ కనిపిస్తుంది. వీటిని అన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని అలాగే తింటే బాగుంటుంది. ఇవంటే మా వదినకి చాలా ఇష్టం. అబ్బా వేయను, మీరేమి అనుకోద్దండి, సరేనా? స్టవ్ ఆపేసి ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెము.
నెయ్యి
హాఫ్ టీ స్పూన్.
ఆ తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ వేసేస్తాను. రుచికి తగినంత సాల్ట్. మా చిన్న స్పూన్ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. పుదీనా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్.
ఇప్పుడు చెప్పు.
అబ్బా ఎగిరిందా స్వామి. ఈ రైస్ మొత్తం ఒక 70% కుక్ చేసుకోవాలి. కాబట్టి మూత పెట్టేద్దాం.
మా అన్నకి ఆకలంట.
మా చెల్లికి ఏమో.
ఆయిల్ కొంచెము, నెయ్యి ఒక స్పూను వేసుకోవాలి. పలావ్ ఐటమ్స్ వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్,
కొత్తిమీర వేసుకోవాలి.
కరివేపాకు, కొత్తిమీర కాదు కరివేపాకు అది. ఆ తర్వాత టమాటోస్, టమాటోస్ మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి.
మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
మూత పెట్టేసుకున్నాము. కొంచెం కిందగా పెట్టు కెమెరా. నేను ముందుగానే టమోటో అని ప్యూరీ చేసి పెట్టుకున్నాను, దాన్ని వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, పసుపు చిటికెడు, ధనియాల పౌడరు, ఇవన్నీ మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
ఇది మంచిగా మిక్స్ అయిన తర్వాత కర్డ్ కొద్దిగా వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. అంతే.
మొత్తం కలుపుకోవాలి.
80% ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. పుదీనా,
కొత్తిమీర పుదీనా వేసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్,
ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి.
మిగిలిన హాఫ్ రైస్ వేసేసుకోవాలి.
మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
దాంట్లో చంద్ర కలిపేయాలి.
పుదీనా మా అన్న అట్లే చెప్తాడులే. పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకోవాలి. Food colour, milk, food colour plus milk, పువ్వు అంట.
food colour వాడకూడదు.
అంట కాదు అదే.
పన్నీరు వేసుకోవాలి.
మళ్ళీ
ఇలా వేసుకోవాలి.
సైడ్ రా, సైడ్ రా, సైడ్.
బాగానే ఉందా? తింటే బాగుంది.
మూత పెట్టుకొని దమ్ పెట్టేసుకుందాం. చెప్పు, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.
Like, share. Bye bye friends.
Thank you. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you for watching. Bye friends.
Bye bye friends.
ఈ రెసిపీ నేను చేయలేదండి, మా మరదలు చేసిందనమాట. మా మరదలు మా పాప వీడియో తీసింది, వాళ్ళే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. చాలా కామెడీగా ఉంది, మీరు పూర్తిగా చూస్తే అర్థమవుతుందనమాట. చాలా బాగా వచ్చింది. ఇంతేనండి మా మరదలు చేసిన ఈ బిర్యానీ మీకు నచ్చినట్టయితే paneer biryani like, share, subscribe. Thank you for watching. Bye అండి.